పరిటాల సునీత గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా జిల్లాలో వ్యవసాయం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు అధ్యక్ష. కేవలం వర్షాల ఆధారంగా సుమారు 7 లక్షల హెక్టార్ల వరకు పంటలు సాగవుతున్నాయి అధ్యక్ష. అలాగే డ్రిప్పు, స్ప్రింక్లర్ల ద్వారా కూడా కొన్ని లక్షల హెక్టార్ల వరకు కూడా పంటలు సాగుతున్నాయి అధ్యక్ష. అయితే గత కొన్ని సంవత్సరాలుగా అతివృష్టి లేక అనావృష్టితో రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మాకు ప్రధాన పంట వేరుశనగ అధ్యక్ష. ప్రతి ఏటా పంటలు వేయడమే తప్ప లాభం వచ్చే సందర్భం లేదు అధ్యక్ష. కనీసం పెట్టుబడులు కూడా రాక ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి అధ్యక్ష. ఈసారి కూడా ఖరీఫ్ సీజన్లో రైతులకు పెట్టుబడి సహాయం కింద 7,000 రూపాయలు సహాయం కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా చేశారు అధ్యక్ష. దీనికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కృతజ్ఞతలు కూడా తెలియజేయాలి అధ్యక్ష. అన్నదాత సుఖీభవ కింద ఒక రైతుకు ఒక సంవత్సరంలో వచ్చేసి 3 విడతలుగా 20,000 ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే సుమారుగా 47 లక్షల రైతు కుటుంబాలకి 2,350 కోట్లు విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. అందులో భాగంగా మా రాప్తాడు నియోజకవర్గంలో సుమారు 52,000 రైతు కుటుంబాలకు 36 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. అందుకని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి గారికి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. కానీ మా జిల్లాలో అధ్యక్ష ఇప్పటిలాగా వర్షాలు కూడా సమయానికి రాక పంటలు వేయలేకపోతున్నాం అధ్యక్ష. అరకొర విత్తనం వేసినా వర్షాలు లేక అది ఎండిపోయింది అధ్యక్ష. ఆగస్టు నెలలో కురిసిన వర్షానికి కొంతవరకు పంట సాగైనా అది కూడా సరిగ్గా లేదు అధ్యక్ష. గత 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వంలో ఇన్సూరెన్స్ వ్యవస్థలో నాశనం చేశారు అధ్యక్ష. ఇన్సూరెన్స్ అమౌంట్ మేము చెల్లిస్తామని సైకో సీఎం అప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చాలామంది రైతులు కూడా మోసం చేసింది మనం అందరం కూడా చూసాం అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడు మరొకసారి రైతులు నష్టపోకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంది అధ్యక్ష. గతంలో కొందరు రైతులు ఇన్సూరెన్సు అక్కడక్కడ ఈ క్రాప్ కూడా సరిగ్గా చేసుకోలేదు అధ్యక్ష. అలాంటి రైతులకు మరొక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను అధ్యక్ష. వేరుశెనగ స్థానంలో చాలామంది రైతులకు మొక్కజొన్న, ఆముదము, కంది పంటలు సాగు చేస్తున్నాం అధ్యక్ష. మొక్కజొన్న కూడా ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో ధరలు తగ్గుతున్నాయి అధ్యక్ష. కాబట్టి కనీస మద్దతు ధర ప్రభుత్వం మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ మంత్రివర్యులను కూడా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే టమోటా, ఉల్లి పంటలకు కూడా గిట్టుబాటు ధర లేక రైతులు తీవ్ర నష్టపోతున్నారు అధ్యక్ష. నష్టపోతున్న ఉల్లి రైతులు కూడా ఒక హెక్టార్కి 50,000 పరిహారం ప్రకటించినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులకు కూడా నేను ప్రత్యేకంగా రైతులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. టమోటా రైతులకు కూడా ఆర్థికంగా చేతనివ్వాలని, అలాగే ఆ పంటలకు కూడా ఇతర ప్రాంతాలకు కూడా ఎగుమతులు చేసి చర్యలు తీసుకోవాలని మీ ద్వారా ప్రభుత్వం కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
పరిటాల సునీత గారు.
ఇప్పుడు సింగనమల ఎమ్మెల్యే అమ్మాయి పేరేంటి?
అధ్యక్ష, దేశంలోనే అత్యంత కరువు ప్రాంతంలో అనంతపురం జిల్లా ఒకటి వెలుగులో వచ్చింది అధ్యక్ష. ఆర్టీటీ సంస్థ అధ్యక్ష, గత 50 సంవత్సరాలుగా పైగా అనంతపురం జిల్లాలో కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మొత్తం 152 మండలాలు, సుమారు 4000 గ్రామాల్లో 5 లక్షల కుటుంబాలకు ఈ సంస్థ సేవలు అందుతున్నాయి అధ్యక్ష. సుమారుగా 20 లక్షల మందికి ఈ సంస్థ ఉపయోగపడుతుంది అధ్యక్ష. వైద్యం, విద్య, వ్యవసాయం, గృహ నిర్మాణాలు, స్టోర్స్ రంగాల్లో సేవలు అందిస్తుంది అధ్యక్ష. ఆర్టీటీ అంటేనే ఏ పార్టీకి, కులానికి, మతానికి సంబంధం లేకుండా ఆ సంస్థ చేస్తున్న సేవలు చెప్పాలంటే ఒక రోజు సరిపోదు అధ్యక్ష. కానీ కేంద్ర ప్రభుత్వం ఏడాది కాలంలో FCRA renewal చేయడం లేదు అధ్యక్ష. దీనివలన ఇప్పటికే ఆర్టీటీలో కీలకమైన సేవలు ఆగిపోతున్నాయి అధ్యక్ష. దీనిపై అనంతపురం జిల్లా నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లాం అధ్యక్ష. వెంటనే సార్ కూడా స్పందించి సెంట్రల్లో ఉండే ఎంపీలకు కూడా తెలియజేసి మన గౌరవ హోంమంత్రి అమిత్ షా గారితో కూడా కలిసి వివరించింది కూడా జరిగింది అధ్యక్ష. అయినా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి స్పందన లేదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష, మన సభ ద్వారా కేంద్రానికి ఒక విజ్ఞప్తి కూడా చేస్తున్నాం అధ్యక్ష. ఆర్టీటీని ఒక మతపరంగా చూడవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష. మన గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు కూడా మాంచో ఫెరేరా గారితో కూడా సమావేశమై ఆర్టీటీ సేవలు కూడా ఆగకుండా కొనసాగేలాగా కేంద్రంతో మాట్లాడతామని హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దయచేసి FCRA సమస్యను కూడా పరిశీలించాలని సభ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఆర్టీటీ అంటే మా అనంతపురం జిల్లాలో, అనంతపురం ఉమ్మడి జిల్లాలో కూడా ఎస్సీ ఎస్టీలు కూడా ఎంతో ఆర్టీటీ మీద కూడా ఆధారపడి ఉన్నాయి అధ్యక్ష. ఇండ్లు కూడా హౌసింగ్ వచ్చేసి ఇల్లు కట్టించే మా ఎస్సీ ఎస్టీలు కూడా హ్యాండ్ ఓవర్ చేసే సంస్థ ఆర్డిటి సంస్థ కాబట్టి దయచేసి సభ ద్వారా కేంద్రానికి కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. వెంటనే రెన్యువల్ చేయాలని కూడా కోరుకున్నాను.
ధన్యవాదాలు. లోకం నాగమాధవ్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇది స్టేట్లో ఉన్న ప్రాబ్లమే, మా నియోజకవర్గంలో కూడా ఉంది. ఇనాం భూములు, ఇనాం యాక్ట్ వచ్చి చాలా ఏళ్ళు అయినా కూడా ఈ రోజుకి కూడా ఆ ఇనాం భూముల్లో ఉంటున్న సాగు చేస్తున్న రైతులకు కానీ కొన్ని అయితే ఇళ్ళు కూడా కట్టుకున్నారు. వాళ్ళకి అసలు ఆ ఇంట్లో ఎప్పుడు ఖాళీ చేయించేస్తారో తెలీదు, ఏ పట్టాలు లేవు, ఓ పెళ్లికి అప్పు తెచ్చుకుందామన్నా అవ్వట్లేదు. మన అన్నదాత సుఖీభవ కూడా వాళ్ళు ఎవరికీ రాలేదు అధ్యక్ష. సో కాబట్టి దీని మీద ప్రభుత్వం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ఆ రైతులకి అందరికీ కూడా, మా దగ్గర అయితే విలేజెసే ఉన్నాయి అధ్యక్ష ఇనాం భూముల్లో, కాబట్టి ఆ రైతులకు పట్టాలు వచ్చేటట్టు చేసే విధంగా చేయవలసిందిగా మీ తరఫున ప్రభుత్వాన్ని ఈరోజు కోరడం జరుగుతున్నది అధ్యక్ష. ఇంకొక చిన్న సమస్య ఉంది అధ్యక్ష, భూముల గురించే.
ఎయిర్పోర్ట్కి ల్యాండ్స్ ఇచ్చిన వాళ్ళకి చాలామంది రైతులకి ఈరోజు న్యాయం జరగట్లేదు అధ్యక్ష. దాని మీద ఖచ్చితంగా మేము ప్రభుత్వం దృష్టికి చాలాసార్లు తీసుకురావడం కూడా జరిగింది. ఇప్పుడు కొత్త భూసేకరణకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రైతులందరూ కూడా మాకు పూర్తి న్యాయం చేయలేదు, ఇప్పటికి 10 ఏళ్ళు అయిపోయింది, ఆ సమస్యని పరిగణలోకి తీసుకొని మాకు న్యాయం చేయండి అని ఈరోజు అడుగుతున్న పరిస్థితి కనిపిస్తున్నది అధ్యక్ష. కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి సారించాలని మీ తరఫున మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
నారాయణ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మా మార్కాపురం నియోజకవర్గము మరియు మా డివిజన్లో ఉన్నటువంటి గిద్దలూరు, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలు రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతాలు అధ్యక్ష. ఈ ప్రాంతాల్లో ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలుగా కూడా గుర్తింపు ఉంది అధ్యక్ష. అయితే రైతాంగం మీద 98% అక్కడ ప్రాంత ప్రజలు ఆధారపడి బతుకుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. మా ప్రాంతంలో మిర్చి మీద దగ్గర దగ్గర సంవత్సరానికి 1,00,000 ఎకరాలలో మా ప్రాంతంలో
సార్, మా ప్రొద్దుటూరి ప్రాంతంలో యూరియా దొరకడం లేదు. రైతులందరూ కూడా రోజు అంగళ్ళ దగ్గర పోయి క్యూలు కట్టి నిలబడతా ఉండబడినప్పటికీ యూరియా దొరకని పరిస్థితి ఉంది. అందరూ కేసీ కెనాల్ కింద నాట్లు జరిగినాయి, నాట్లు యూరియా వేసుకునే పరిస్థితి ఇప్పుడు ఉంది. ఉండబడినప్పటికీ కూడా డిపార్ట్మెంట్కు కావాల్సినంత రైతులకు సప్లై చేసే పరిస్థితి లేదు సార్. మరి కొంతమంది ఎక్కువ ధర కూడా అమ్ముకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అగ్రికల్చర్ సీజన్ రైతులకు మనం చేసే సహాయంలో ఏదో ఈ ఎరువులు ఇటువంటి సహాయం సమృద్ధిగా చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి తప్పనిసరిగా మా ప్రాంతంలో పూర్తి కావాల్సినంత సమృద్ధిగా ఎరువులు రైతులకు అందించాల్సిందిగా కోరుతున్నాను సార్.
ధన్యవాదాలు.